ఈ మధ్య తలనొప్పి కేసులు బాగా పెరుగుతున్నాయండి. చీటికి మాటికి హెడేక్ తెచ్చుకునే వాళ్ళే ఎక్కువ మంది. ఇందులో మెంటల్ ఇష్యూస్ కొన్ని అయితే ఫిజికల్ ఇష్యూస్ కొన్ని, లైఫ్ స్టైల్ కొన్ని అండి. ఇక్కడ ప్రధానమైన లైఫ్ స్టైల్ ఒకటి చెప్తాను. ఆ ఒక్కటి చేంజ్ చేసుకుంటే నిమిషాలు గంటల్లో తలనొప్పి తగ్గిపోయే అవకాశం ఉంది. సగం పైగా జనం మనలో ఉన్నవాళ్ళు ఇదే తప్పు చేస్తున్నారని నేనే కాదు, National Science Library of Science అని ఒకటి ఉంది, అది చెప్తోంది. కొన్ని వేల మంది మీద పరిశోధనలు చేసిన తర్వాతే వీళ్ళు ఈ నివేదికలు ఇస్తున్నారు. ఫుల్ రిపోర్ట్ కూడా నీకు ఇస్తున్నానండి, చూడండి. తలనొప్పి ముఖ్యంగా ఎందుకు వస్తుందంటే బాడీ డీహైడ్రేట్ అవ్వటం వల్ల, సరిపడా నీళ్లు తాగకపోవడం వల్ల ఎక్కువ కారణం అంటున్నారండి. ఎందుకంటే మన మెదడులో 73% వాటర్ ఉంటుందండి. అలాగే బ్లడ్లో ఎప్పుడైతే వాటర్ తగ్గిద్దో చిక్కపడుద్ది, బ్లడ్ సరఫరా కూడా మెదడుకి చేరే అవకాశం ఉండదు. వీటన్నిటి కారణం చేత మెదడు కుచించుకుపోయి కాస్త వెనక్కి జారుతుందంట. అది కూడా తలనొప్పికి కారణం అని చెప్తున్నారండి. సో ఎప్పటికప్పుడు కాస్త నీళ్లు తాగుతూ ఉంటే నిమిషాలు గంటల్లో కూడా తలనొప్పి తగ్గిపోయే అవకాశం ఉంది అంటున్నారు ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు, డాక్టర్స్ కూడా చాలామంది చెప్తున్నారు. ఇవి కాకుండా ఇంకా కొన్ని కారణాలు ఉన్నాయండి. రెగ్యులర్గా మందు తాగేవాళ్ళు, మందు అంటే ఆల్కహాల్ తాగేవాళ్ళు ఎక్కువగా యూరినేషన్కి వెళుతూ ఉంటారు. ఇది కూడా ఒకసారి తగ్గించుకోవాలి. ఈ మందు తాగేవాళ్ళు ఎట్లా ఉన్నారు ఏంటి అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా అప్పటికీ తలనొప్పి ఉంటే మీ ఫ్యామిలీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని సంప్రదించండి.